Hi friends, welcome to Telugu web plus. Baahubali కోసం భల్లాల దేవుడి పెళ్లి ప్రకటన. బాహుబలి టీం ఇప్పుడు భారీ సక్సెస్తో ఫుల్ ఖుషీగా ఉంది. ఆ ఖుషీని కాసేపు పక్కన పెడితే తెలుగు సినీ ఇండస్ట్రీలో మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ ఎవరంటే టక్కున గుర్తొచ్చే పేరు ప్రభాస్. నిజమే మరి, ఇప్పటికే ప్రభాస్ వయసు 36 ఏళ్లు దాటిపోయింది. ప్రభాస్ ఏజ్కు తగినట్టే దాదాపు 6000 సంబంధాలు వచ్చి వెళ్లాయట ప్రభాస్ కోసం. కానీ వాటన్నిటినీ మనోడు తిరస్కరించేశాడట. ఈ విషయాన్ని కాసేపు పక్కన పెడదాం. ప్రభాస్ పెళ్లి గురించి రానాకే ఎక్కువ కలవరం పట్టుకున్నట్టుంది. అందుకే బాహుబలి కోసం పెళ్లి ప్రకటన ఇచ్చాడు భల్లాల దేవుడు. ఆ ప్రకటన చూస్తే బహుశా నవ్వు ఆగకపోవచ్చు. ఎందుకంటే అతడిచ్చిన ప్రకటన అలాంటిది మరి. బాహుబలికి పెళ్లి కూతురు కావాలి. 36 ఏళ్ల యుద్ధవీరుడు, సైన్యాధ్యక్షుడు, 6 అడుగుల 2 అంగుళాల భారీ ఆకారం, పెళ్ళనగానే కొండెక్కి కూర్చుంటాడు, పెళ్లి కూతురుకు మేకప్ చేయడంలో నిష్ణాతుడు, అలాంటి వ్యక్తికి పెళ్లి కూతురు కావాలి అంటూ పోస్ట్ చేసిన రాణా మరి అంతటి ఆజానబాహుడిని కట్టుకోబోయే అమ్మాయికి ఏ అర్హతలు కావాలో కూడా చెప్పాడు. అడవిని మొత్తం జల్లెడ పట్టేయగల, కొండలు హిమపర్వతాలను అధిరోహించగల అందమైన అమ్మాయి కావాలి. ఆ అమ్మాయికి కత్తి విద్యలు తెలుసుండాలి, ధనుర్విద్య పారంగతురాలై ఉండాలి, అవసరమైతే మల్ల యుద్ధానికైనా దిగాలి. ప్రస్తుతం కఠిన కారాగార శిక్షను అనుభవిస్తున్న తన అత్తను గౌరవంగా చూసుకుని సపర్యలు చేయాలి, ఇంటి పనుల్లో సాయం చేయాలి, శత్రువును ఓడించేందుకు యుద్ధ వ్యూహాలు తెలిసి ఉండాలి అంటూ బాహుబలి కోసం పెళ్లి ప్రకటన ఇచ్చాడు భల్లాల దేవుడు. అయితే ఇక్కడ ఓ కొసమెరుపేంటంటే రానా ఈ ప్రకటన ఇచ్చింది గత ఏడాది. ఆ ప్రకటనను చూసే కొన్ని వేల సంబంధాలు ప్రభాస్ కోసం క్యూ కట్టేశాయేమోనని నెటిజన్లు తెగ నవ్వేసుకుంటున్నారు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.